ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ధనయోగము. పన్నెండు లగ్నాల్లో జన్మించినటువంటి వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి అసలు ధనయోగం ఎలా ఏర్పడుతుంది, ధనయోగాన్ని ఎలా గుర్తించాలి, ఈ మార్గంలో మనకు ధనయోగం ఉందనేటువంటి గుర్తించడం ఎలాగా, ఎలా ఏర్పడుతుంది, ఒకవేళ ధనయోగం లేక ధనం కోసం ఇబ్బంది పడుతూ అప్పుల పాలైనట్లయితే ఆ అప్పుల నుంచి బయటికి ఎలా పడాలి, ధనయోగాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఎలా అంటే, ఒకటి ధనయోగం నార్మల్ ధనయోగం అంటే ఒక జాబ్ చేస్తూ ఉంటారు. రెండోది ఏంటంటే ఒక ఒక మంచి స్టేజ్లోకి ఉన్నటువంటిది. మూడోది కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం. ఇంకా నాలుగోది ఏంటంటే విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అంటారు. కొన్ని వందల వేల లక్షల కోట్లు సంపాదిస్తుంటారు. అదేమిటి అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే వీడియో ఆఖరి వరకు చూడండి. ఆఖరి వరకు చూస్తే ఇందులో అనేకమైన ఎగ్జామ్షన్స్ ఏమిటి, మీకు వచ్చే పరిణామాలు ఏంటి, అన్నీ కూడా ఉంటాయి ఇందులో. మీన లగ్నము మీనరాశి. మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీన లగ్నం వారికి లగ్నాధిపతి గురువు అవుతున్నాడు. సో ఎప్పుడైతే గురువు అవుతాడో లగ్నాధిపతి, సహజంగా మీనంలో జన్మించిన వారికి ఏంటంటే అన్వేషణ ఎక్కువ. ఏదైనా ఒక విషయం మీద అన్వేషిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితం గురించి కావచ్చు, మనం ఫైనాన్షియల్ గ్రోత్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎంతవరకు ఇట్లా ఉంటుంది, కంపెనీ ఎంతవరకు ఇట్లా ఉంటుంది, దీని యొక్క తర్వాత వచ్చేటువంటి పరిణామాలు ఏమిటి, ఈ అన్వేషణ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ పుట్టుకతో ఉన్నటువంటి లక్షణాలు అన్వేషించడం, నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకు అసలు నా నా యొక్క జీవిత లక్ష్యం ఏమిటి, ఇవి ఎక్కువగా వీళ్ళు అన్వేషిస్తూ ఉంటారు. అయితే మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు కుజుడవుతాడు. అది కూడా ఫైరీ సైన్ అయింది కాబట్టి ఏదైనా అగ్ని సంబంధించినవి అంటే ఫైరీ రిలేటెడ్ వస్తువులు కావచ్చు, టపాసులు అమ్ముకోవడం కావచ్చు, లేకపోతే ఏదైనా మీరు చూసినట్లయితే ఎలక్ట్రికల్ వస్తువులు కావచ్చు, ఎనీథింగ్ ఫైర్తో సంబంధం ఉన్నటువంటిది, అగ్నికి సంబంధించిన అంటే సిలిండర్స్ చూడండి, ఒక్కోసారి మనకి గ్యాస్ సంబంధించిన కొంతమంది తీసుకుంటూ ఉంటారు.
అటువంటిది ఏదైనా తీసుకోవడం, వీటి ద్వారా మీకు డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ కుజుడు యొక్క స్థితి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరు ధనయోగాన్ని ఇస్తున్నా వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉందనేటువంటి పర్టికులర్ గా తెలుసుకోవాలి. చాలా మంది తెలియక ఏం చేస్తారంటే, కుజుడు నాకు ధనాధిపతి కదండి అందుకే నేను పగడం పెట్టేసుకున్నా అంటారు. కుజుడు పాడయ్యాడు అనుకోండి, అదే అదే పగడం పెట్టుకున్నప్పటి నుంచి గొడవలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు? నెగటివ్ గ్రహం అయిన దాన్ని మీరు రత్నంగా పెట్టుకున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కుజుడు బాగున్నాడు, తండ్రి ద్వారా డబ్బులు రావడం, తండ్రి యొక్క బిజినెస్ లో మీరు ఎంటర్ అవ్వడం, తండ్రి రియల్ ఎస్టేట్ చేస్తుంటే మీరు కూడా రియల్ ఎస్టేట్ లోకి వెళ్ళడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. లేదా ఫ్యాక్టరీ ఉంటే మీరు కూడా ఫ్యాక్టరీలోకి వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ యొక్క పంచమాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి ఈ చంద్రుడు బాగున్నాడు, చాలా ప్లెజెంట్ గా నిర్ణయం తీసుకుంటాడండి. నిర్ణయమే ఇతని యొక్క ధనయోగానికి కారణమవుతుంది. అదే చంద్రుడు పాడయ్యాడంటే మీ నిర్ణయాలు పనికిరావు. మీ పార్ట్నర్స్ ని కూర్చోబెట్టి నేను ఇది అనుకుంటున్నాను కానీ నేను ఎక్కడో కన్ఫ్యూజ్ అవుతున్నానని చెప్పి నిర్ణయం తీసుకోవాలి. లేనట్లయితే మీ నిర్ణయమే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, గుర్తు. ఎందుకంటే పికిల్డ్ మైండ్ అంటాం కదా, అబ్బాయి ఆయనకి మానసిక స్థితి సరిగ్గా లేదని అంటూ ఉంటారు. ఎందుకు? పంచమాధిపతి ఆలోచనాకారకుడికి మనస్థానాది మనస్కారకుడు అయ్యాడు, అక్కడ పాడయ్యాడు. దాంతోపాటు బుధుడు పాడయ్యాడు అనుకోండి వీళ్ళకి ఒకవేళ, అప్పుడు బిజినెస్ లోకి అసలు వెళ్ళకూడదు, అందులో పర్టికులర్ గా పార్ట్నర్షిప్స్ లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే బుధుడు పార్ట్నర్షిప్ కారకుడు, మనస్కారకుడు అయ్యాడు ఫోర్త్ లార్డ్ అవడం వల్ల. ఆలోచన కారకుడు ఏమో చంద్రుడికి వచ్చింది. సో చంద్రుడు బుధుడు ఇద్దరు పాడైతే మాత్రం ఈ జాగ్రత్త తీసుకోవాలి. లేదు వీళ్ళిద్దరూ బాగున్నారంటే అద్భుతంగా కలిసి వస్తుంది. అమ్మవారి ఆరాధన చేసుకుని మరింత అద్భుతంగా కలిసి వస్తుంది. శివాలయానికి వెళ్ళి పాలు నీళ్ళతో అభిషేకం చేసినట్లయితే ఇంకా అద్భుతంగా కలిసి వస్తుంది. కానీ కొంతమందికి నాకు ఈ వ్యాపారాలు ఏమొద్దు, నేను కేవలం జాబ్లో రాణించాలనుకుంటున్నాను, నా గ్రహస్థితి ఏమిటి అంటే మీరు చూసుకోవాల్సింది గురువు యొక్క స్థితి. ఎందుకంటే మీకు లగ్న దశమాధిపతి గురువు అవుతున్నాడు. ఈ గురుగ్రహం కనుక బాగుంది అంటే కనుక మీకు నూటికి నూరు శాతము కెరియర్ ద్వారానే బాగా కలిసి వస్తుంది. బాగుండడం అంటే ఏమిటి? లగ్నంలోనో దశమంలోనో బాగుండడం, అక్కడ పాపగ్రహాలు లేకుండా ఉండడం, ఎక్కడ షష్టాష్టకాల్లో పడకుండా ఉండడం, అక్కడ మరలా ఇంకో పాపగ్రహాలతో చేరకుండా ఉన్నట్లయితే అది బాగున్నట్టు అర్థం. ఆ రకంగా లాభాధిపతి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే లాభాధిపతికే వ్యయాధిపత్యం కూడా వచ్చింది. మరి దీన్ని ఎలా చూడాలి? లాభాధిపతికి కనుక వ్యయాధిపత్యం వస్తే కనుక అది ఆ శని భగవానుడు బాగుంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా మీకు కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తారు, బాగా కలిసి వచ్చిందండి నేను వెళ్ళిపోతా అంటాడు కొంతమంది. అసలు మీకు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా ధనయోగం ఉందా లేదా చూడాలి. శని బాగున్నాడా మీన లగ్నానికి దేశ దేశాలకు వెళ్ళి సంపాదిస్తారండి వాళ్ళు. ఎక్కడో ఈవెంట్ అంటారు, దుబాయ్లో ఈవెంట్ అంటారు, అమెరికాలో ఈవెంట్ అంటారు, లాస్ ఏంజల్స్ లో ఈవెంట్ చేసి వచ్చానంటారు, లేకపోతే బాంబే వెళ్ళానంటారు, ఎక్కడెక్కడో తిరిగి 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 మరి ఈవెంట్ ఈవెంట్స్ చేస్తుంటారు, తద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క గ్రహాలు ఎలా ఉన్నాయి, ఎవరు ధనయోగాన్ని ఇస్తున్నారు అనేటువంటి చూసుకోండి. మీరు బాగా మీరు అంటే ఫైనాన్షియల్ గా బాగా రాణించాలంటే ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః చేసుకోండి, ఓం శ్రీమాత్రే నమః చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ధనయోగం ఏ గ్రహం ద్వారా వస్తుందో ఫస్ట్ కనిపెట్టాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాగా ఒక మార్గం, ఒక ప్లేస్కి వెళ్ళాలి, ప్లేస్కి వెళ్ళాలన్నప్పుడు ఒక రూట్ లో వెళ్తాం, లేదా ఒక ప్లేస్ లో మనం నీరు పడాలన్నప్పుడు ఎక్కడ వాటర్ పడుతుందో చూస్తాం. ఆ రకంగా ఫస్ట్ మీ జన్మజాతకంలో ధనాన్ని ఏ గ్రహం ఇస్తుంది? పన్నెండు భావాలు, పన్నెండు భావాల్లో ఏ భావాధిపతి ఏ గ్రహం ఇస్తుంది అనేది పట్టుకోవాలి. రవిస్తున్నాడు అనుకోండి, రవి చాలా స్పష్టంగా ఎక్కడ పాపకర్తలో లేడు, పాపగ్రహాలతో కలిసి లేడు, అదేవిధంగా ఎక్కడ నెగేటింగ్ గ్రహాలతో కనెక్ట్ అయ్యలేడు, ఆరు ఎనిమిది పన్నెండు కారకులతో కనెక్ట్ అయ్యలేడు అన్నప్పుడు ఆ రవి పర్టికులర్ గా మీకు ఇచ్చేది మెడికల్ రంగాల్లో ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. మెడికల్ లైన్ లో మీరు కనుక చదువు కానీ లేకపోతే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసినట్లయితే, అంటే ఆరోగ్యానికి సంబంధించి మీరు జిమ్ అయినా పెట్టుకోవచ్చు. మెడికల్ అంటే రవి అంటే ఎనీథింగ్, యోగా మాస్టర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఎనీథింగ్ మెడికల్ రిలేటెడ్ ద్వారా డబ్బులు వస్తాయని మీరు అర్థం చేసుకొని మీరు ఆ యొక్క గోల్ కరెక్ట్ గా సెట్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ లో మీరు కుబేరుడు అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా చంద్రుడు ఇస్తున్నాడు అనుకోండి, కంప్యూటర్స్, ఫార్మసీ, అదేవిధంగా మనకి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటి ద్వారా ఇస్తారు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ గ్రహానికైనా అది పర్టికులర్ గా పాపకత్తెరలో ఉందా దాన్ని పక్కన పెట్టండి, పర్టికులర్ గా మంచి గ్రహాలతో కలిసి ఉందా దాన్ని పట్టుకోండి, ఆ రకంగా వెళ్ళండి ఎప్పుడు కూడా. అలాగే చంద్రుడు సైకాలజిస్టులు, చిన్నపిల్లల డాక్టర్లు, వాటర్ బిజినెస్, ఆ ఫుడ్ బిజినెస్, పెరుగు, పాలు, వీటన్నిటికీ చంద్రుడు కారకుడు అవుతాడు. ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ అయితే ట్రాన్స్పోర్ట్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలవాలి, శుక్రుడు చంద్రుడు ఇద్దరు బాగుండాలి ఆ రకంగా. అదేవిధంగా మీకు ఉదాహరణకి కుజుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు మీరు ల్యాండ్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలి, పొలాలు కొనొచ్చు, కొన్ని అమ్మడాలు చేయొచ్చు. అయితే ఇక్కడ కొని అమ్మడం అనేటువంటిది that is different thing. Three four connectivity రావాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి, కర్మాగారాలు, ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు. మరియు సెక్యూరిటీ సర్వీసెస్ నడపచ్చు ఏదైనా ఒక కంపెనీ పెట్టుకోవాలనుకుంటే. కొంతమందికి కుజుడు వివాదాస్పదమైన ధనం ఇస్తాడు, అలాంటప్పుడు వాళ్ళకి ఎలా వస్తుందంటే ఏదైనా సెటిల్మెంట్స్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో కోర్టు కేసు ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, అలా చూసుకోవాలి. అయితే అక్కడ గురువు బాగుండాలి. మళ్ళీ కేసెస్ రకరకాల దాన్ని బట్టి రకరకాల ధనం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీకు మీడియేటింగ్ అనుకోండి, అంటే ఎనీథింగ్ మీడియేటింగ్, మెర్క్యూరీ బాగుండాలి. చిట్ ఫండ్స్ నడుపుతారా, మెర్క్యూరీ బాగుండాలి, అంటే బుధుడు బాగుండాలి. అదేవిధంగా అప్పులు నడుపుతున్నా, చిట్ ఫండ్స్ నడుపుతున్నా, డైలీ వేజ్ ఏదైనా నడుపుతున్నా బుధులు బాగోకుండా ఉన్నట్లయితే అనవసరంగా అప్పులు పాలవుతారు, అప్పులు ఇవ్వడం ద్వారా మీరు ఇబ్బంది పడతారు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఎనీ బిజినెస్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది మెర్క్యూరీ అంటే బుధుడిని చూసుకోవాలి. Schools, colleges, training centres, teachings, లేకపోతే ఒక ఆడిటింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇవన్నీ బాగుండాలి. వీటిలో మీకు బాగా ధనవంతులు అవ్వాలంటే గురువు బుధులు బాగుండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాలు బాగున్నాయా మీరు కళ్ళు మూసుకుని అందులోకి వెళ్ళొచ్చు, హ్యాపీగా మీరు అందులో సక్సెస్ అవుతారు. ఇక మ్యారేజ్ బ్యూరోస్ కానివ్వండి, లేకపోతే అందమైన వస్తువులు కానివ్వండి, ఫ్యాషన్ డిజైన్ రిలేటెడ్ సంబంధించిన కానివ్వండి, బ్యూటీ రిలేటెడ్ సంబంధించిన కానివ్వండి, వీటిల్లో మీరు రాణించాలి అంటే మీకు బాగుండాల్సినటువంటి గ్రహం శుక్రుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాబ్ కన్సల్టీ సెంటర్స్, లేకపోతే iron related business, oil business related సంబంధించినవి అయితే మీకు బాగుండవలసిన గ్రహం శని భగవానుడు బాగుండాలి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఎప్పుడు కూడా మనకు బాగుండే గ్రహమే మనకి తోడ్పడుతుంది. సాఫ్ట్వేర్ రిలేటెడ్, ఎక్స్రే, లేకపోతే డయాగ్నోస్టిక్ సెంటర్స్ రిలేటెడ్ సంబంధించినవి, ఇట్లాంటివన్నిటికీ కూడా రాహు, కేతు కూడా. అయితే కేతు ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ఒక పురోహితుడు అవ్వాలన్నా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలన్నా టాప్ పొజిషన్ లో తీసుకెళ్లేవాడు కేతు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కేతు కనుక టాప్ పొజిషన్ లో ఉన్నాడు, మంచి యోగాన్ని ఇచ్చే కారకుడు ఉన్నా అంటే ఆ యొక్క వ్యక్తిని ఎవ్వరూ బీట్ చేయలేరు. మీరు గమనించండి కావాలంటే మొన్న ఆంధ్ర ఎలక్షన్స్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారికి కానీ టాప్ పొజిషన్ అయినటువంటి కేతు ఇచ్చాడు అక్కడ రిజల్ట్. కేతు అంటే ఇంకెవరూ దాన్ని బ్రేక్ చేయలేనటువంటి రిజల్ట్ ఇస్తాడు, ఆ రకంగా ఇచ్చాడు అక్కడ. సో ఇక్కడ మీరు సరే ధన సంబంధించిన ఇబ్బంది పడుతున్నారు, దీనికి మన మంత్రం ఏమిటి? శని ద్వారా ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఫస్ట్ చేసుకోవాల్సిన మంత్రం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః చేసుకోండి. లేదంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులతో బాధపడుతున్న ఫస్ట్ నాకు అప్పులు పోవాలనుకునేటువంటి వారు ఓం అపర్ణాయై నమః అనే మంత్రం మీరు ఖచ్చితంగా నలభై నిమిషాలు చేయండి, మీ అప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి. అంటే ఎలా తగ్గుతాయి? అమ్మవారు వచ్చేవారు మీ చేతిలో పెడితే కాదు, సొసైటీలో మీకు సర్కిల్ పెరుగుతుంది, మీకు ధనయోగాలు పెరుగుతాయి, మీకు సోర్సెస్ పెరుగుతాయి. అలాగే దీంతో పాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనేటువంటి నామం చేసుకోండి. ఆదివారము శుక్రవారము చపాతీలు మూడు చపాతీలు తీసుకొని చక్కగా దాన్ని నూనె వేయకుండా కాల్చి దాని మీద తీపి పదార్థాన్ని అంటే తేనెను పూసి నేను ఇప్పుడు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ గోవుకు తినిపించండి. అది కూడా దేశీవాలి గోవై ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే నూటికి నూరు శాతం బాగుంటుంది. దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త వాస్తుపరంగా చెప్తాను. ఇంట్లో నార్త్ వాల్ కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. ఆగ్నేయంలో వాటర్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనీ ప్రొడ్యూస్ అయ్యేటువంటి స్థానం నార్త్ అనేటువంటి అవకాశాలు వచ్చేటువంటి స్థానం. చాలా మంది తెలియక నార్త్ లో టీవీలు పెట్టేసి అవకాశాలు ఎంజాయ్ చేస్తూ అవకాశాలను వదులుకుంటూ ఉంటారు. అలాగే పడమర పడమర మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ రాకుండా చూసుకోండి. ఒక్కోసారి మీకు పడమర మధ్యలో అనిపిస్తుంది, కానీ ఒక్కోసారి టిల్ట్ అయినప్పుడు పడమర మధ్య అవ్వదు అది. కాబట్టి అది చూసుకోండి, ఎందుకంటే అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అంటారు. చాలా మంది తెలియక మనీని నైరుతి బెడ్రూమ్ లో నైరుతి మూలన పెడతారు. అలా కాకుండా వాయువ్య మూల పెట్టండి, అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అవుతుంది. అదేవిధంగా నైరుతి బెడ్రూమ్ క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు గొప్ప ధనవంతులై తీరుతారు. శ్రీమాత్రే నమః.